దుగ్గిరాల మండలం ఈమని గ్రామంలో ఆదివారం సాయంత్రం హిందూ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాలు పూర్తి కావడంతో హిందూ సమ్మేళన కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాళ్లపాక కోటిలింగాల శైవక్షేత్ర పీఠాధిపతి Sivaswamy, MSID chairman Chillapalli Srinivasarao, TTD board సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి హాజరయ్యారు. తొలుత గ్రామంలో కోలాటం, వివిధ భక్తి గీతాలు, వివిధ రకాల పుష్పాలతో స్వాగతం పలికారు. ముఖ్యంగా హిందూ సమైక్యతపై అవగాహన కల్పించారు. ఇంకా ఈ కార్యక్రమంలో మండల జనసేన పార్టీ అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, మండల బీజేపీ అధ్యక్షులు అడప వెంకట్రావు, మండల వైస్ ఎంపీపీ పసుపులేటి సాయి చైతన్య, నారిశెట్టి రమేష్, మన్నం అశోక్, కాసర్నేని కృష్ణ, ఎడ్ల సాయి కృష్ణ, తాడికొండ అశోక్, బి రామ్మోహన్, సీతారాం, నాగశేషు, అంబటి మారుతీరావు, పసుపులేటి గణేష్, గురజాల దుర్గాప్రసాద్, గోపిశెట్టి బుజ్జి, శ్రీను తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడారు.
వారు పుట్టినప్పుడున్న బాల అరిష్ట దోషాలు పోవాలన్నా, విద్యను బాగా అభ్యసించాలన్నా, చదివింది బాగా గుర్తుండాలన్నా, పరీక్షా సమయంలో భయము, ఆందోళన, ఆదుర్ద లేకుండా పరీక్షలు సక్రమంగా వ్రాయాలన్నా, నిద్రలో ఉలిక్కి వెళ్ళేస్తుంటారు, అటువంటి దోషాలు పోవాలన్నా ఈ దక్షిణామూర్తుల శ్లోకాన్ని పఠిస్తే అవన్నీ శమిస్తాయి. నేను ఒకసారి చెప్తాను, మీరు రెండుసార్లు పలకండి. ఓం పక్కన వాళ్ళకు కూడా వినపడతలా. ఓం నమః. సోదరంగానే మనం ఉన్నాం. ఏ మతాన్ని మనం కించపరచాం, ఎవరిని వేలు చూపించాం. కానీ మనలే వారు దెయ్యాలు, భూతాలు, పైశాచిక శక్తులను ప్రచారం చేస్తుంటారు. మన ఇంట్లోకి వచ్చి, మన దగ్గరకు వచ్చి ఆ విధంగా చెప్పే పరిస్థితి ఎందుకు దాపరించిందండి? అది మనలో లోపము. ముందు మన లోపాన్ని మనం సర్దించుకోవాలి. ఇప్పుడు చూడండి, మా మాతృమూర్తులు చక్కగా ఉన్నారు. అందరూ చక్కటి కుంకుమ ధరించి చూడంగానే నమస్కారం పెట్టే భావంతో ఉన్నారు. దేబ్రేసు మహాలేసులు ఎవరు లేరు ఇక్కడ. దేబ్రేసు మహాలేసులు ఎవరు లేరు ఇక్కడ. అయితే ఒక విషయం చెప్తాను. నేను ఒకసారి ఛత్తీస్గఢ్ వెళ్ళి వస్తూ ట్రైన్లో ఉన్నా.
నా ఎదురుగుండా బెత్త మీద ఒక తల్లి తండ్రి కూర్చున్న ఒక పాప జీన్స్ ప్యాంట్ వేసుకుంది, టీ షర్ట్ వేసుకుంది, జుట్టు విరబోసుకుంది, మొహాన బొట్టలేదు. సరే, ఏమన్నా మన ధర్మం వాళ్ళు కావాలనుకుంటే ఆ తల్లి చక్కగా బొట్టు పెట్టుకుని ఉంది. అప్పుడు ఆ పాపను అడిగా, ఏమా నీ పేరేంటమ్మా? పేరు చెప్పింది. సరే, ఏం చేస్తున్నావు? చదువు పూర్తి అయిపోయింది స్వామి. సంతోషం. జాబ్ చేస్తున్నావా? అయ్యి పూణేలో జాబ్ చేస్తున్నానండి. ఓ ఎంత సంపాదిస్తున్నావు? నెలకి 80,000 సంపాదిస్తున్నాను. అబ్బో, చిన్న వయసులో బాగా సంపాదిస్తున్నావే, అయినా బొట్టెందుకు పెట్టుకోలేదమ్మా, అంత అవసరమే ఉందని అడిగింది. కాబట్టి తన భాషలో చెప్పాలిగా. అప్పుడు అన్న, అమ్మా నీవు ఇవాళ 80,000 సంపాదించడానికి నీకు ఏజ్ కారణమైంది? చదువుకున్నాను కదండి. ఏం చదువు? ఇంగ్లీష్ చదువు చదివానండి. ఓకే, ఇంగ్లీష్లో అక్షరాలు ఎన్ని ఉంటాయి? 26. నా పేరు శివస్వామమ్మ, మరి నాట్లో ఎస్ అక్షరంతో ప్రారంభమవుతుంది కాబట్టి 20 అక్షరం నుంచి నా ఎస్ అక్షరం నాకు ఇచ్చే అన్న. తీసుకోండి అంది. తీసేసుకున్నా. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? 25 అక్షరాలు. 25 అక్షరాలతో నువ్వు ఎగ్జామ్స్ రాస్తావా ఒకసారి చూసుకో అన్న. అమ్మో, అన్ని స్పెల్లింగ్ మిస్టేక్లు వస్తున్నాయని కుదరట్లేదు కదండి. నీ కంప్యూటర్ పనికి రావు, నీ శాటిలైట్ పనికి రావు, నీ ర్యాకెట్ పనికి రావు, నీ సెల్ ఫోన్ పనికి రాదు, నీ చదువు పనికి రాదు. ఒక్క 26 అక్షరాల నుంచి ఒక ఎస్ అక్షరం తీస్తేనే నీ చదువు పోయిందే. సనాతన భారత హైందూ ధర్మంలో నా బొట్టని సాంప్రదాయం నువ్వెలా తీసేస్తావు?
చెప్పేసి నా భావన. మీరందరూ కూడా అలా ఆచరిస్తారని మన పిల్లల్ని భావి తరాల వారికి, భవిష్యత్ తరాల వారికి ఒక విలువలు కలిగిన ఆదర్శవంతులుగా ఉండాలని, పిల్లల తీర్చిదిద్దాలని చెప్పేసి అని మాతృమూర్తులు మీ అందరికీ, అదేవిధంగా మన గురుదేవులకి అందరికీ నమస్కారం చేసుకుంటూ మనం ఆచరించి చూపించి మన పిల్లల భవిష్యత్ తరాల వారికి ఉపయోగపడేలా, సమాజానికి ఉపయోగపడేలా తయారు చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మనం అలా చేస్తామని చెప్పేసి అని ఈ గురువు గారు ఎదుట మనం అంతా ఒక సంకల్పం తీసుకొని వెళ్తే మనకు కూడా గురువు ఆశీస్సులు ఉంటాయి కాబట్టి ఇలా చేద్దామని చెప్పేసి హిందూ సమ్మేళనం పరిపూర్ణత మనం ఇంతమంది సంఘటితంగా చేరినందుకు ఒక చిన్న సంకల్పం చేసుకొని వెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం. గురువు గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమానికి నేను ఇంకా విరమిస్తాను.
అంటే ఇక్కడ కొటేషన్ చూడగానే నాకు చాలా బాగా నచ్చింది. గడప లోపల కులం, గడప దాటితే హిందువులం అని చాలా చక్కగా ఉంది. అంటే మన హిందూ ధర్మం ఎంత గొప్పదో ఆ యొక్క వర్డ్లోనే, ఆ యొక్క పదాల్లోనే మనకు తెలుస్తుంది. మన ధర్మం భరతఖండంలో ఒక అంటే ప్రపంచంలోనే అత్యుత్తమమైన ధర్మం. ఎందుకంటే భవిష్యత్తులో కానీ అలాగే పూర్వం కానీ మన సనాతన ధర్మంతోనే యొక్క ప్రపంచ ప్రజలంతా కూడా నడిచారు. ఎక్కడ కూడా అంటే ఈ రోజున మనం హిందువులుగా ఒక గర్వంగా చెప్పుకునేది ఏంటంటే మన ధర్మం అంత గొప్పది, మన సనాతన ధర్మం. దేనికంటే ఇక్కడ సనాతన ధర్మం అంటే కులం చూడడం, మతం చూడము, ఆ ధర్మం అందరూ పాటించాలి. అంటే మన ధర్మం, హిందూ ధర్మం ఏంటంటే ధర్మానికి నిలబడి మన రాజ్యాంగం అవ్వచ్చు, మన భరతఖండంలో అవ్వచ్చు, అలాగే ప్రతి చోట మనం ఆ కోర్టుల్లో కానీ వీటిలో కూడా మన భగవద్గీత మీద ప్రమాణం చేయిస్తారు. దేనికంటే ఒక ధర్మం, మనం ధర్మం తప్పకుండా నిజాలే చెప్పాలి అని చెప్పి ఈ రోజున మనం అంతా కూడా ఇంత చక్కగా.
మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం పాత చట్టాన్ని అమలు చేయాలని కోరుతూ సోమవారం దుగ్గిరాల తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ లోకం భాస్కర్రావు, జిల్లా కార్యదర్శి ఎంపీ రామ్దేవ్ హాజరయ్యారు. తొలుత కార్యాలయం ఎదుట పార్టీ జెండాలను పట్టుకుని నిరసన తెలియజేశారు. అనంతరం ఎంపీడీఓ ఏ శ్రీనివాసరావుకు వినతిపత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు K Koteswararao, John, B Karimun, Yusuf, Subbaiah, Sambasivarao, Harikrishna, Yedukondalu, Gandhi, Kaleswaram, Lakshminarayana, Koti, Pamulu, Srinu, Stalin, Seshaiah, మహిళలు, కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
అనేక సంవత్సరాలుగా ఎన్నో పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మరి పార్లమెంట్లో ఏకపక్షంగా మరి దాన్ని గాంధీ గారి పేరును రద్దు చేసి దానిలో ఎన్నో లోపాలతో కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అనేక సంవత్సరాలుగా భారతదేశ వ్యాప్తంగా పట్టణ కార్మికులు అలాగే గ్రామీణ వ్యవసాయ కార్మికులు పని లేని టైంలో దీన్ని ఉపయోగించుకొని అనేక లక్షల మంది కోట్లాది మంది భారతదేశ వ్యాప్తంగా లబ్ధి పొందుతున్నారనమాట. దాన్ని మరి ఏకపక్షంగా ఎవరి ప్రతిపక్షాలైనటువంటి ఆమోదం లేకుండా మరి పార్లమెంటు రాజ్యసభల్లో దీన్ని బిల్లును ఆమోదించి చేసుకుని ప్రజల మీద రుద్దటం జరిగింది. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం మరి ఉచ్చరించడానికి కూడా చాలా మరి స్వచ్ఛంగా ఉంటుంది. ద్వారా Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission అనే ఒక అర్థం కానీ మరి ఒక పదాన్ని తీసుకొచ్చి దేశవ్యాప్తంగా వాళ్ళు దీన్ని పెద్ద బడా పెట్టుబడిదారులకి, బడా భూస్వాములకి అనుకూలమైనటువంటి పద్ధతుల్లో పేదలకి నష్టం జరిగేటువంటి పద్ధతిలో ఈ పథకాన్ని తీసుకొచ్చారు. ఈ పథకాన్ని రద్దు చేయాలని దీనికి వాళ్ళు మనం 200 రోజులు పని విధానం అడిగితే మరి గంటి తుడుపుగా 125 రోజులు పని దినాలను కల్పిస్తూ మరి వాళ్ళకి 220 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది రోజువారీ. ఇప్పుడు పెరిగిన మరి ధరల దృష్ట్యా మరి దాన్ని 500 నుంచి 600 రూపాయలు మరి రోజువారీ ఇవ్వాలని చెప్పేసి, అలాగే 202 సార్లు ఫోటో పద్ధతి అవలంబిస్తూ జరుగుతోంది. కార్మికులకు నష్టం చేసేటువంటి ఈ విధానాన్ని రద్దు చేసి పాత విధానాన్ని మరి పునరుద్ధరించాలని మరి దేశవ్యాప్తంగా అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం ఐర్లా మరి ఒక పిలుపు ఇవ్వటం జరిగింది. జిల్లా కేంద్రాల్లో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ ధర్నాలో భాగంగా ఈ రోజు దుగ్గిరాల మండలం దుగ్గిరాల గ్రామంలో కూడా ఈ అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామీణ ఉపాధి హామీ కార్మికులందరికీ న్యాయం జరగాలి, వాళ్ళందరికీ జాబ్ కార్డులు ఇవ్వాలి, వాళ్ళు పనిచేసినప్పుడు వాళ్ళ అమౌంట్ వాళ్ళ మరి అకౌంట్లో పడేట్టు జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి ఈ పాత విధానాన్ని కొనసాగించాలి, చట్టాన్ని రద్దు చేయాలి, ఈ పేద ప్రజల గొంతు నొక్కేటువంటి అన్యాయమైన ఈ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి అఖిల భారత గ్రామీణ వ్యవసాయ కార్మిక సంఘం అలాగే లిబరేషన్ జిల్లా కమిటీ తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం సోదరులారా.
వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం కానివ్వండి, పార్టీ కానివ్వండి, ఈ రోజున డిమాండ్ చేస్తా ఉంది ఏంటంటే 1977లో మొదలైన గ్రామీణ పేదలకి కొనుగోలు శక్తి పెరగాలంటే నిరుపేదలైనటువంటి ప్రజలు, ముఖ్యంగా దళిత, ఆదివాసీ, మహిళ, ఇట్లా ఏమి ఆధారం లేనటువంటి ప్రజలకి పని చూపించడానికి ఒక పథకాన్ని తీసుకొని రావాలని చెప్పి 1980లో NREP, national rural employment programme అన్నారు, కొన్ని నిధులు ఇచ్చారు. తర్వాత RGP అన్నారు, ఇస్తున్నారు, RY అన్నారు. ఈ అక్కడికి ఎంప్లాయ్మెంట్ అష్యూరెన్స్ అనే పేరుతో కేంద్రం నుంచి నిధులు వచ్చేటువంటి విధానం కొనసాగింపులోనే ప్రజల యొక్క చైతన్యం మేరకి, మేధావుల వామపక్షాల ఒత్తిడి మేరకి ఇది 1905 నాటికి ఒక చట్టం రూపం తీసుకొని ఇవాళ మొత్తం దేశంలో 12 కోట్ల మంది ఈ ఉపాధి హామీ మీద ఆధారపడి ఉంటే క్రమంగా నిధులు తగ్గించడం, కేంద్రంలో వచ్చినటువంటి ప్రభుత్వం దీన్ని నీరు గార్చాలనే ఉద్దేశంతో ఓ పక్క నిధులు తగ్గించడం తో పాటు ఇప్పుడు కొత్త చట్టం వలన అవుతా ఉందంటే 60% మాత్రమే ఇస్తాం, రాష్ట్రాలు మిగతా చేసుకోవటం అంటే ఇప్పటికే కేంద్రం నుంచి వచ్చిన నిధులు రాష్ట్రాలు అప్పులు కుప్పలు తెప్పలుగా చేసి వాళ్ళు ఏదో పథకాలను వాడుకుంటుంటే నోరు లేని మూగజీవులుగా ఇవాళ ఈ కూలీలు భూమి లేని.
అందరికీ నమస్కారం. నా పేరు మొగిలి ఏడుకొండలు, చిలువూరు గ్రామ నివాసిని. సిపిఐఎం లిబరేషన్ పార్టీలో నేను గ్రామ కార్యకర్తగా ఉన్నాను. చిలువూరు గ్రామంలో 1977లో ఇచ్చిన గవర్నమెంట్ వారు పేదలు నిరుపేదలకు ఇచ్చిన ఎస్టీ ఎరుకులకు ఇచ్చిన లేఅవుట్లో ఇంతవరకు సీసీ రోడ్లు కానీ సీసీ డ్రైనేజ్ కానీ లేకపోవటం చాలా అన్యాయం, అక్రమం అని చెప్పి నేను ఈ రోజున ఎంఆర్ ఆఫీస్ చెప్తున్నాను. దుగ్గిరాల ఎన్నో ఇబ్బందులు గురవుతున్నారు. దాదాపుగా 20-30 సంవత్సరాల నుంచి మేము ఎన్నో ఉద్యమాలు చేస్తున్నాం. కమ్యూనిస్ట్ పార్టీల ద్వారా, సిపిఐఎం లిబరేషన్ పార్టీ ద్వారా human rights and RTI trust కూడా ఏర్పాటు చేసాం. ఆ ట్రస్ట్ ని చైర్మన్ గా ఉన్నాను. ఉంటూ అనేక రకాల సేవా సంస్థల ద్వారా కార్యక్రమం అందిస్తున్నాం. కానీ ప్రస్తుతానికి చిలువూరు ఎస్టీ కాలనీలో సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏర్పాటు చేయని పరిస్థితి.
అధికారులు శాంక్షన్ చేస్తున్నాం, 5 లక్షలు 10 లక్షలు శాంక్షన్ చేస్తున్నాం, పైకి పంపిస్తామని చెప్తున్నారు. కానీ అభివృద్ధి అనేది పేపర్ల మీద ఉంది, ఇక్కడ కాలనీలో లేదండి. అదే ముందుకు జరగాలని చెప్పి ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నాం. ఉపమీన ఉపాధి పథకంతో పాటు చిలువూరు గ్రామంలో ఎస్టీ ఇరుకుల వారికి ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో సంక్షేమ పథకాలు కూడా పూర్తి స్థాయిలో అందడం లేదు. ఇళ్ల స్థలాలు కూడా పూర్తి స్థాయిలో అందడం లేదు. సెకండ్ లిస్ట్ వేసి మమ్మల్ని సెకండ్లో పెట్టేసి ఇంతవరకు ఇళ్ల స్థలాలు ఇయ్యని పరిస్థితి, సంక్షేమ పథకాలు ఇయ్యని పరిస్థితి, సబ్సిడీ రుణాలు ఇయ్యని పరిస్థితి, ఏది కూడా మాకు పూర్తి స్థాయిగా గవర్నమెంట్ ద్వారాగా మాకు ఏ రూపాయి కూడా రావట్లేదండి. ఏ ఒక్క పథకం కూడా రావట్లేదు. మేము ఎన్నో ఇబ్బందులు గురవుతున్నాం. మా చిలువూరు గ్రామం ఎస్టీ కాలనీ ఎరుకుల పేదలు రాష్ట్ర వ్యాప్తంగా ఎరుకులు కూడా ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. దీనికి కారణంగా సిపిఐఎంఎల్ రెవల్యూషన్ పార్టీ ఈ రోజు ధర్నా ఏర్పాటు చేస్తుంది. ఇంకా మేము ఈ ముందు స్థాయికి తీసుకెళ్లి పై స్థాయి దాకా కూడా మేము పోరాటం చేస్తున్నామని మేము తెలియజేస్తూ.
దుగ్గిరాల మండలం పెనుమూలి గ్రామంలో గుర్తు తెలియని వ్యక్తులు వరికుప్పకు నిప్పు పెట్టిన ఘటన ఆదివారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. పెనుమూలి గ్రామానికి చెందిన నాయుడు సీతయ్యకు చెందిన వరికుప్ప దగ్ధమైంది. ఎకరన్నర వరికుప్ప అగ్నికి ఆహుతి అవడంతో 1.5 లక్షల వరకు నష్టం వాటిల్లిందని సీతయ్య తెలిపారు. విషయాన్ని దుగ్గిరాల పోలీసులకి రైతు సీతయ్య ఫిర్యాదు చేశారు. పోలీస్ అధికారులు జాగిలాలతో సంఘటన స్థలాన్ని తనిఖీ చేశారు. దుగ్గిరాల ఎస్ఐ ఎస్ వెంకటరవి విచారణ చేపట్టారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఈ సందర్భంగా సీతయ్య మాట్లాడారు.
దుగ్గిరాల మండలం, గుంటూరు జిల్లా. నా పేరు సీతయ్య అండి నాయుడు. పెనుమూలి. మా నాన్న పేరు రామారావు గారు. పెనుమూలి, గుంటూరు జిల్లా, దుగ్గిరాల మండలం. నాది ఎకరంన్నర కుప్ప తగలబెట్టారండి రాత్రి. దాని ఖరీదు 1.5 లక్షలు ఉంటుంది. నేను ఎస్ఐ గారి దగ్గరికి పొద్దున్నే ఎవరో చెప్తే వెళ్ళి చూసేతలకి అంతా తగలబెడిపోయింది. ఎమ్మటే వచ్చి ఎస్ఐ గారికి రిపోర్ట్ ఇచ్చి వచ్చాను. వాళ్ళు వచ్చి స్పందించి డాగుని తీసుకొచ్చారు. డాగ్ కూడా వాసన బట్టి అన్నీ చేసింది. దానికి ఎస్ఐ గారికి వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.